ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం. దూషణంబు దూషణంబు హింస దూరంబుగా నెట్టి, దూషణంబు హింస దూరంబుగా నెట్టి, ప్రేమ భావములను, ప్రేమ భావములను పంచినట్టి, సర్వమేకమన్నా, సర్వమేకమన్న సమభావమున్నట్టి, సర్వమేకమన్న సమభావమున్నట్టి జనుల వల్ల భూమి స్వర్గమగును. ఈ పద్యం ద్వారా నిర్గుణ నిరాకార తత్వము సగుణ సాకార రూపములో అవతరించిన దైవం మానుష రూపేణ భగవాన్ సత్యసాయి ప్రభు ఈ పద్యములో సర్వమేకమన్న సమభావమున్నట్టి జనుల వల్ల భూమి స్వర్గమగును. భగవాన్ సత్యసాయి ప్రభు దివ్య చరణాలకు ఇక్కడ ఈ రన్ అండ్ రైడ్ కి విచ్చేసిన పార్టిసిపెంట్స్ వారందరి తరపున, వారి కుటుంబ సభ్యుల తరపున స్వామివారికి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పించుకుంటూ భగవాన్ బాబా వారి 100వ జన్మ దినోత్సవ వేడుకలు ప్రపంచమంతటా అద్భుతంగా జరుగుతున్న వేళ భారతదేశంలో 60 ముఖ్య పట్టణాల్లో ఈ రన్ అండ్ రైడ్ అనే కార్యక్రమాన్ని సత్యసాయి సేవా సంస్థలు ప్రారంభించారు. గత నెలలో విశాఖపట్నంలో సముద్ర తీరాన సుమారు 7,000 మందితో బ్రహ్మాండంగా జరిగింది. ఈనాడు మన విజయవాడలో సుమారు 9,000 మంది పైగా ఈ రన్ అండ్ రైడ్ పార్టిసిపెంట్స్ తో ఈనాడు ఈ రన్ అండ్ రైడ్ ప్రోగ్రామ్ మనం ప్రారంభిస్తున్నాము. ఈ రన్ అండ్ రైడ్ ఎందుకు మనం పెడుతున్నామంటే యూనిటీ రన్. ఇది యూనిటీ రన్ అంటే బాడీ ఫిట్నెస్ ఉంటే మెంటల్ ఫిట్నెస్ ఉంటుంది. ఇదే భగవాన్ బాబా వారు మానస భజరే గురు చరణం అని స్వామి వారు అన్నారు. కాబట్టి బాడీ ఫిట్నెస్ ఉంటే మెంటల్ ఫిట్నెస్ వస్తుంది. మెంటల్ ఫిట్నెస్ వచ్చినప్పుడు, బాడీ ఫిట్నెస్ వచ్చినప్పుడు అద్భుతంగా ఈ శరీరం అనేది మూవింగ్ టెంపుల్. ఈ శరీరంలో దివ్యత్వం ఉన్నది, స్పిరిట్ ఉన్నది. అలాంటి స్పిరిట్ ఆనందంగా ఉంటుంది అని భగవాన్ బాబా వారు లవ్ ఆల్ సర్వ్ ఆల్ అందరినీ ప్రేమించండి, ఎవరికి సేవ చేసినా భగవంతుడికి సేవ చేసినట్లే అని చెప్పారు. ఈనాడు ఈ రన్ అండ్ రైడ్ లో మనం వేసే ప్రతి అడుగు కూడా భారతదేశంలో ఉన్న యావత్ మానవాళికి ఒక అద్భుతమైన చైతన్యము. బాడీ ఫిట్నెస్ ఉంటే మెంటల్ ఫిట్నెస్ వస్తుంది. A healthy mind in healthy body, a healthy body in healthy mind అనే అద్భుతమైన భగవాన్ సత్యసాయి ప్రభు యొక్క దివ్యమైన సందేశాన్ని ప్రపంచానికి చాటేదే యూనిటీ రన్. ఇందులో అందరూ ఆనందంగా పాల్గొనండి. ఈనాడు సత్యసాయి సేవా సంస్థలో ఫ్రమ్ వూంబ్ టు టోంబ్, తల్లి గర్భములో ఉండి బిడ్డ నుంచి కూడా మళ్ళీ శ్మశానానికి తీసుకువెళ్ళే ఆ చివరి క్షణం వరకు కూడా సత్యసాయి సేవా సంస్థలో అనేక అద్భుతమైన సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సేవా కార్యక్రమాల్లో అందరూ పాల్గొని భగవాన్ బాబా వారి యొక్క దివ్యమైన అనుగ్రహ ఆశీస్సులు పొందాలని నేను భగవాన్ బాబా వారిని ప్రార్థిస్తూ, జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి సాయిరామ్.